కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాక్లూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రవి ప్రకాష్ గారికి, అలాగే గొట్టుముక్కుల కాంగ్రెస్ కమిటీకి,
సరే సరే. తిన్నా. ఇక్కడ వేరే దగ్గర కూర్చున్నా.
ఈ గొట్టుముక్కుల ఈరోజు నూతనంగా జైన్ కావడానికి ఉత్సాహంగా విచ్చేసినటువంటి వారికి, గొట్టుముక్కుల కార్యకర్తలందరికీ ఈరోజు ఈ కార్యక్రమం ఉద్దేశం ఏమిటంటే, మాక్లూరు మండల్ రవిప్రకాష్ అధ్యక్షుల ఆధ్వర్యంలో, అలాగే వినయ్ రెడ్డి అన్నగారి ఆదేశానుసారం కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి, అలాగే వినయ్ వినయన్న గారికి ఎమ్మెల్యేగా లేకున్నా డేర్గా ప్రతి ఒక్క గ్రామ పంచ గ్రామానికి నిధులు కేటాయిస్తున్న ఉత్సాహం చూసి కొందరు గొట్టుముక్కుల BJP నాయకులు అలాగే BRS నాయకులు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడానికి ఈరోజు ఉత్సాహంగా రావడం జరిగింది.
సరే సరే. సరే.
ఆ ఉద్దేశం నుంచి ఈరోజు ఈ కమిటీ ఈ గ్రామంలో ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. అలాగే గ్రామంలో రాబోయే ఇందిరమ్మ ఇండ్ల విషయానికి సంబంధించి, అలాగే కొందరు రుణమాఫీ కాలేదు, దాని విషయంలో చర్చించి కాని లిస్టు ఇచ్చి తప్పకుండా వినయన్న కూడా ఆదేశాలు ఇచ్చారు మాకు. వినయన్న గారు కూడా మాఫీ చేస్తాం, రాని వారి లిస్ట్ ఇవ్వమన్నారు. ముఖ్యంగా ఎవరైతే పేదలు ఉన్నారో తప్పకుండా వారికి మాత్రం ఇండ్లు ఇందిరమ్మ ఇండ్ల ద్వారానే సాధ్యం కాబట్టి ఆ ఇందిరమ్మ ఇండ్ల ద్వారా కంపల్సరీ లేని వారికి పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలనే ఉద్దేశంతో వినయరెడ్డి ఆదేశానుసారం ఈరోజు ఆ మేము ఎవరైతే గరీబులు ఉన్నారో వాళ్ళ లిస్ట్ని ఫైనల్ ఫైనల్ చేయడానికి ముఖ్య ఉద్దేశం. అలాగే రాజీవ్ యువశక్తి కింద ఎవరైతే ఎవరైతే మన గ్రామంలో చిన్న చేతి వృత్తులు చేసుకునే వారు ఉన్నారో వారికి నాలుగు లక్షల లోన్ ఇవ్వడం జరుగుతుంది రాజీవ్ యువశక్తి కింద. వాళ్ళు కూడా ఉత్సాహంగా ఈరోజు ఈ మీటింగ్లో వాళ్ళు కూడా ఉత్సాహంగా అప్లికేషన్ అప్లికేషన్ చేసుకోవాలని ఆ విషయంపై చర్చించడం జరుగుతుంది. కాబట్టి మన గ్రామంలో ఉన్న నిరుపేదలు కోసం ఇండ్లు వాళ్ళ లిస్ట్ కావాలి. మెయిన్ ఉద్దేశం ఇంకోటి, రాజీవ్ యువశక్తి కింద నాలుగు లక్షలు వస్తుంది కాబట్టి ఎవరైనా చేతి వృత్తులు కంపల్సరీ వర్క్ చేసేటోళ్ళు వాళ్ళ పేరు కూడా లిస్ట్ తీసుకుంటాం, రాసుకుంటాము. వాళ్ళు తప్పకుండా ఈ వినయన్న గారి సహకారంతో, అలాగే మన కాబోయే మంత్రి సుదర్శన్ రెడ్డి అన్న సహకారంతో తప్పకుండా గ్రామంలో అభివృద్ధి పని చేసి చూపిస్తాం. కాబట్టి మీరందరూ గ్రామ కాంగ్రెస్ కార్యకర్తలందరూ ఉత్సాహంగా పాల్గొనాలి ఏ ప్రోగ్రాం అయినా. ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అధ్యక్షుడు ఆధ్వర్యంలో ఇప్పుడు జైనింగ్ ప్రోగ్రాం ఉంటుంది. జైనింగ్ కావాల్సిన వాళ్ళు.
వినయన నాయకత్వం, వినయన నాయకత్వం, సుదర్శన్ రెడ్డి నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వినయన నాయకత్వం, వినయన నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు గొట్టుముక్కల గ్రామంలో కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం ఏర్పడడం జరిగినది. అందునిమిత్తము ఏదైతే మన ప్రభుత్వం తలపెట్టిన విధానాలు చూసి కొందరు బీజేపీ నాయకులు, BRS నాయకులు అష్టకష్టాలు కాంగ్రెస్ ఉన్నప్పటికీ, స్థితిగతులు మారినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి విధానాన్ని బట్టి ప్రభుత్వం మంచి కార్యాలు చేస్తున్న ఉద్దేశంతో రెండు పార్టీల నుండి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగి ఉన్నది. అయితే ముఖ్యంగా ఏదైతే మా యొక్క పెద్దవారైనటువంటి మా ఇన్ఛార్జి అయినటువంటి నాయకుడు వినయరెడ్డి గారి చేస్తున్నటువంటి తన ఒక అసెంబ్లీ ఎలక్షన్లో ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పటికీ కూడా తన మనసును బాధపరచకుండా నేను ఏదైతే ఓడగొట్టినప్పటికీ కూడా నేను ప్రజల మధ్యలో నేను ఉండాలి, ప్రజల బాధను తెలుసుకోవాలి, ప్రజల బాధలు తీర్చాలి అనే ఉద్దేశంతో నా ఆర్మూరు కాన్స్టిట్యూషన్ ఎప్పుడు కూడా వెనుకందలు ఇప్పుడే గతంలో గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎలాంటి అభివృద్ధి ఆర్మూరు చేయలేకపోయే ఉద్దేశంతో తన ఏదైతే నా ప్రభుత్వం నా ఉన్నది కాబట్టి అని ఉద్దేశంతో ప్రతి ఆయన ఆలోచించి ఆయన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ ప్రతి ఒక్క శాఖల గల మంత్రుల దగ్గరకు వెళ్ళి యొక్క ఆర్మూరు యొక్క నియోజకవర్గాన్ని ఉన్నటువంటి బాధను ఏదైతే అష్టకష్టాలు రోడ్లనే కానీ వేరే విధాన విధానాల్లో ఎన్నో ఉన్న దాన్ని ప్రతి శాఖ దగ్గరికి వెళ్ళి ఆ యొక్క చెప్పడం జరుగుతున్నది. చెప్పి కూడా అది ఉట్టిది కాకుండా నేను ప్రజలకు చేయాలనే ఉద్దేశంతో గతంలో ఇప్పటికీ ఒక సుమారుగా కొన్ని కోట్ల రూపాయలు కూడా తీసి అభివృద్ధి బాటలో నడిపిస్తున్నాడు. కాబట్టి మళ్ళీ అదే కాకుండా ప్రతి గ్రామానికి వెళుతూ ఏ గ్రామంలో ఏ బాధ ఉన్నది, రోడ్ల బాధ ఉన్నదా, సీసీ డ్రైన్ల బాధ ఉన్నదా, ఇంకా వేరే బాధ ఉన్నదా అనే ఉద్దేశంతో తెలుసుకుంటూ మా యొక్క కార్యకర్తలకు నిధులు కూడా ఇవ్వడం జరిగింది. దానితో పాటు కొన్ని ఇప్పటి వరకు కొన్ని సీసీ రేట్లు గతంలో వేశాం, ఇప్పుడు కూడా వేయడం జరుగుతుంది. మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ వేయడం మళ్ళీ జరిగింది. సిఆర్డిఎఫ్ కూడా మళ్ళీ ఫండ్ ఇవ్వడం జరిగింది, ఎస్డిఎఫ్లు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి దానిలో కూడా మేము ముందుకు పోతున్నాం. అదే ఉద్దేశంతో మరి ఇంకా ముందు ఉన్నటువంటి తన చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లు ఉన్నది కాబట్టి స్థానిక ఎన్నికల్లో, ఎందుకంటే స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ జెండా ఎక్కడైనా ఎగరవేసేటువంటి పరిస్థితి కావాలి. కాబట్టి ఏదైతే రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి కార్యక్రమాలను ప్రజల ఎదుకు వెళ్ళాలి. ఎదుర్కొన్న ఇప్పుడు మన BJP చేస్తున్నటువంటి మాటలతో ఉన్నది కానీ చేష్టలతో లేదు. కాబట్టి మీరు దాన్ని మనం అంతా మనం మనము కూడా కార్యకర్తలు ఒకటి తెలియపరుస్తున్నా, ఏదైతే మన రేవంత్ గారు చేస్తున్నటువంటి విధి విధానాన్ని మన ప్రజలకు చెప్పాలి. గతంలో మనం అన్నప్పుడు కష్టంలో ఉన్నప్పటికీ ఇప్పుడు బస్సు కానీ ఏదైనా కరెంటే కానీ కొన్ని మనం అనుకుంటున్నాం, కొన్ని మన కార్యకర్తలకు కూడా రుణమాఫీ అనేది కాలేదని కొందరు ఉన్నారు. అది కూడా మేము పెద్దవారు కూడా ఎక్కడ పోయినా తెలియచెప్పడం జరుగుతున్నది. వారు కూడా ముఖ్యమంత్రి దృష్టిలో మంత్రివర్గంలోకి వెళ్ళింది. ఖచ్చితంగా ఇంకొక పదివేల కోట్లు మనము గతంలో ముప్పై ఒక్క వేల కోట్లు చేసి మంజూరు చేసి రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి ఇప్పుడు ఇరవై ఒక్క వెయ్యి కోట్లు మంజూరు చేయడం జరిగింది. ఇంకా పదివేల కోట్లు ఉన్నది అప్పు. కాబట్టి దాన్ని కూడా త్వరలో ఏదైనా తీసుకొచ్చి అప్పు ఖచ్చితంగా రుణమాఫీ చేయడానికి సిద్ధపడి ఉన్నారు. కొన్ని బాధ మీకు తెలుసు, అష్టకష్టాలు ఉన్నటువంటి ఉన్నది పరిస్థితి. కాబట్టి దాన్ని వెనకాడకుండా ఖచ్చితంగా చాలాసార్లు చెప్తున్నారు, మన మంత్రులు కూడా చెప్తున్నాం. ఏదైతే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చి ఉన్నదో గతంలో వైఎస్ శేఖర్ రెడ్డి ఉంటున్నప్పుడు ఆయంలో ఎవ్వరు చేయనిది ఒకటే రోజు ఆయన చేసి ఉన్నాడు. మన ప్రభుత్వం కూడా ఇది కష్టంలో ఉన్నది కాబట్టి ఇప్పుడు కూడా చేసేవాడే, అయినప్పటికీ కూడా మాట ఇచ్చి ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా నెరవేర్చడము మనము ఖచ్చితంగా అప్పు ఖచ్చితంగా బాకీలు తీసేస్తాడని మనం ప్రజలకు చెప్పాలి. మనం అయ్యో ఇది కాదు రుణమాఫీ మీరు కాదు అనేది వాళ్ళు అంటారు, బాధపడతారు. కాబట్టి స్థానిక ఎమ్మెల్యేల ప్రాదేశిక ఎన్నికలు కానీ సర్పంచ్ ఎలక్షన్లు కానీ మనం ఏకధాటిగా ఉండి మన యొక్క ఎవరైతే మన వారు నిలబడి ఉంటారో వారు మనం వారికి కాస్త సపోర్ట్ చేసి మన నాయకుడిని ఎన్నుకుంటే మనకు బలం అని ఉంటుంది. మనకు కూడా మన నాయకుడు గత మొన్న నేను మండల్లో మీటింగ్ ఏర్పాటు చేశాను, దాని నిమిత్తం కూడా ఆయన అన్నాడు, ఏదైతే మీరు ఏదైతే నిలబడేటప్పుడు ఏదైతే అభయాలు ఇస్తారో దానికి ఇవ్వండి, దానికి నేను మనం మన అభ్యర్థిని గెలిపించుకున్న తర్వాత ఖచ్చితంగా దాన్ని ఏదైతే ఇస్తాడో అది నెరవేర్చడానికి నేను సిద్ధం ఉంటానని మాట ఇచ్చి ఉన్నాడు. కాబట్టి మనం కూడా ఏకధాటిగా ఉండి మన గ్రామాల్లో మన కార్యకర్తను గెలిపించుకొని మనం జెండా ఎగరవేసే వారిగా ఉండాలని తెలుస్తూ మీ అందరికీ నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీ ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను.